Hi friends, welcome to Garuda audios. ఇప్పుడండి మీ ముందుకి నాలుగు సబ్ ఊపర్లు అండి. అయితే ఇందులో మూడింటికి సబ్ ఊపర్లు ఫిట్టింగ్ అయిందండి. ఒకటైతే ఎంటీ ఎంక్లోజర్ అండి. ఈ నాలుగు సబ్ ఊపర్లు ఇప్పుడు మీకు పార్ట్ ఫోర్లోనే పరిచయం చేయబోతున్నానండి. ఇది కూడా మన హైదరాబాద్ నుంచి సిద్ధు గారు ఆర్డర్ చేసిన హోమ్ థియేటర్ హోమ్ థియేటర్లోని అండి ఇవి కూడా. అయితే అండి మనకు ఈ సబ్ ఊపర్లో మనం ఏ సబ్ ఊపర్లు వాడాం, ఎంత వాట్స్ వాడాం, ఈ ఈ సబ్ ఊపర్లు ఎంత ఫ్రీక్వెన్సీ సపోర్ట్ చేస్తుంది అనేది మనకు మీకు తెలియజేస్తానండి. మీకు తెలియజేసే ముందు ఇంకో రిక్వెస్ట్ అండి. ఇంకా మీకు ఒక మూడు వీడియోలు ఉన్నాయండి ఇదే హోమ్ థియేటర్లో. అయితే రెండు పవర్ యాంపులు పరిచయం చేస్తానండి. నెక్స్ట్ మొత్తం డెమో ఒకసారి మీకు పరిచయం చేస్తానండి. ఇంకా మూడు వీడియోలు ఉన్నాయండి. అయితే ఇది మీకు నాలుగో వీడియో అండి. అలాగే ఆ మూడు వీడియోలు కూడా మీరు చూడాలనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి. అలాగే వీడియోలోకి వెళ్దామండి. అయితే మనకు ఇవి చూస్తున్నారు కదండి, మూడు కూడా పయనీర్ అండి. అయితే నాలుగోది కూడా పయనీర్ అండి. అయితే ప్రస్తుతానికి నా దగ్గర మూడు పీసులు ఉన్నాయండి, నాలుగు పీసులు లేవు. ఆ ఒక సబ్ ఊపర్కి హైదరాబాద్లో పీస్ తీసుకొని అక్కడ ఫిట్ చేసుకుంటున్నారు. దానికేమో మనం ఎంక్లోజర్ మొత్తం వై వైర్తో కూడా మీరు చూడొచ్చండి, వైర్తో కూడా ఇవ్వడం జరిగిందండి. అయితే మనకు ఇవి పయనీర్లో వచ్చండి, చాంపియన్ సిరీస్ అండి, ట్వెల్వ్ ఇంచి చాంపియన్ సిరీస్ అండి. ఇది వచ్చండి మనకు డూల్ వాయిస్ కాల్ కదండి, single voice call. Model number number వచ్చండి Pioneer one two one two S four అండి. ఎస్ ఫోర్ అయితే సింగిల్ వాయిస్ కాల్ అండి. అదే డి ఫోర్ అయితే డూల్ వాయిస్ కాల్ అండి. అయితే మనకి ఇది ఎస్విఎస్ ఆ మోడల్లో వస్తుందండి. ఇది ఆల్రెడీ చాలా జనానికి పయనీర్ కోసం తెలుసు. కాకపోతే చాంపియన్ సిరీస్లో మనకి ఇది ఫైవ్ హండ్రెడ్ what ఆర్ఎంఎస్లో వస్తుందండి. ఇందులో మనకు ఫోర్ హండ్రెడ్ what ఆర్ఎంఎస్లో ఉందండి. అది వచ్చండి ఫ్రీక్వెన్సీ దీనికి దానికి కొంచెం తేడా ఉంటుందండి. దానికి తోడు ఏంటంటే ఇందులో వచ్చిన మనకి ఫ్రీక్వెన్సీ వచ్చండి ట్వంటీ ఎడ్జెస్ నుంచి సపోర్ట్ చేస్తుందండి. అంతే అంత లో ఫ్రీక్వెన్సీ కూడా మనకు సపోర్ట్ చేస్తుందండి. ఆ లో ఫ్రీక్వెన్సీ అన్నది కొంతమందికి తెలిసి ఉండకపోవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. తెలిసే వాళ్ళు అయితే పర్లేదండి, తెలియని వాళ్ళు అయితే చెప్తున్నానండి. లో ఫ్రీక్వెన్సీ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మన సబ్ ఊపర్లో లో ఫ్రీక్వెన్సీ ఎంత సపోర్ట్ చేస్తే బేసు అంత స్మూత్గా ఉంటుందండి. అంతేగాని మనం కొంతమంది చాలా జనం ఏంటంటే బేస్ పెడితే ఇల్లు అదిరిపోవాలి, లేదంటే ఇక్కడ బేస్ పెడితే మా కిచెన్ రూమ్లోన సామాన్లు పడిపోవాలి, లేదంటే పక్కింటి వాళ్ళ ఇంట్లోనేమో గుండెలుగా అదిరిపోయేలాగా ఉండాలి. అది కాదండి బేస్. బేస్ అనేది మన హార్ట్కి టచ్ అవ్వాలండి, అది బేస్ అన్ని. అయితే ఇందులో అంత స్మూత్గా రావడం జరుగుతుందండి పయనీర్లో. అయితే మనకి ఈ ఇంక్లోజర్లు కూడా వచ్చండి, ఎల్పోర్టెడ్ టైప్లో చేసానండి. ఎల్పోర్టెడ్లో హైట్ వచ్చండి పద్దెనిమిది ఇంచులు పెట్టానండి, ఎడల్పు వచ్చండి పదహారు ఇంచులు పెట్టానండి, లోతు వచ్చండి ఇరవై మూడు ఇంచులు పెట్టానండి పయనీర్లో. అలాగే ఈ బాస్కెట్ కూడా వచ్చండి పయనీర్కి సోనీకి రెండు ఒకలాగా ఉంటాయండి. తర్వాత జేబిఎల్ అయితే కొంచెం చిన్న సైజుగా ఉంటుందండి. అయితే మనకు ఈ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది ఏంటన్నది కూడా నేను లాస్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. అయితే మనకు ఇది వచ్చండి సిద్ధు గారు ఆర్డర్ ఇవ్వడం కూడా నేను చాలా సంతోషకరం అండి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి నాకు ఆర్డర్ ఇవ్వడం అంటే నేను ఎక్కడైతే తుప్పల డొంకల్లో ఉంటున్నామండి మేము. మా ఏరియా అంటేనే ఇంకా అంత ఒక సిటీకి నలభై కిలోమీటర్ దూరంలో ఉన్నానండి నేను. అలాంటిది నాకు అంత దూరం నుంచి మా సిద్ధు గారు నాకు ఆర్డర్ ఇవ్వడం అంటే నాకు చాలా సంతోషకరమైందండి. అయితే మీకు ఇంకా ఎవరికైనా వీటి కోసం ఏమైనా సందేహాలు ఇవన్నీ ఉంటండి అడిగి తెలుసుకోవచ్చండి. అలాగే మీకు ఇంకో విషయం అండి, వీటికి వచ్చండి పవర్ యాంప్ కూడా అండి ఎయిట్ ఫీట్తో తయారు చేయించడం జరిగిందండి. అది కూడా మీకు పవర్ యాంప్ పరిచయం చేస్తానండి. మీకు నెక్స్ట్ వీడియోలో వచ్చింది పవర్ యాంపే పరిచయం చేస్తానండి. ఆ పవర్ యాంప్ కూడా చూస్తే మీకు అర్థమవుతుందండి, ప్రీమియం లుక్లో ఉంటుంది. దాన్ని మీరు పెట్టే పవర్ యాంప్ చూపించేటప్పుడే చెప్తానండి అది ఏంటి, దాని ప్రాసెస్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీకు తెలియజేస్తానండి. అయితే మనకు ఇవి వచ్చండి ప్రతిదీ కూడా అండి ప్రీమియంగా తయారు చేయడం జరిగిందండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తానండి ఒకసారి. అలాగే ప్రతి దాంట్లో కూడా ఫోమ్ వేయడం జరిగిందండి. అది కూడా మీకు దగ్గర లుక్లో చూపించినప్పుడు కంపల్సరీగా చూపిస్తానండి. ప్రతి దాంట్లో ఫోమ్ ఉంటుందండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చండి బనానా సాకెట్లు ఇవ్వడం జరిగిందండి. టెర్మినల్ వచ్చి బనానా బనానా సాకెట్ ఇవ్వడం జరిగింది. ఇందులో వేసే వైర్ కూడా గేజ్ వైర్ అండి, సిక్స్టీన్ గేజ్ వైర్ నేను వాడడం జరిగిందండి. మీరు అనుకోవచ్చండి ప్రతి ఒక్కరు ఇంకా ఏది ఏ వైర్ అంటే ఆ వైర్ వాడుతున్నారండి. అసలు వన్ స్క్వేర్ వైర్ అన్నది సబూఫర్లకు వాడకూడదండి అని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చండి, వైర్లు గేజుల కోసం చెప్పింది. వైర్ గేజ్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. అది ఎంత పక్కగా మీరు ప్లాన్ చేసుకుంటే మీ ఆడియో క్లారిటీ అంత పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు నేను ఇప్పుడు ఒక చిన్న సలహా చెప్తున్నానండి. ఈ సలహా చెప్తున్నానని అనుకుంటే నేను అది మరి నేను ఏమనుకోనండి, మీరు ఏమనుకున్నా నాకు ఇబ్బంది ఏం లేదండి. ఆ సలహా ఏంటంటే, మీరు హోమ్ థియేటర్లు ఎన్నైనా మార్చొచ్చండి ఊర్లో మీ ఇంట్లో, కానీ వైర్లు మాటి మాటికి మీరు మార్చలేరండి. ఎందుకంటే ఒక్కసారి మీ సీలింగ్లో కానీ పైపుల్లో కానీ ఫిట్ చేశారంటే ఈ మార్చుకోవడానికి ఛాన్స్ లేదండి. కాబట్టి ఫస్ట్ మీరు ఇచ్చే ప్రిఫరెన్స్ మాత్రం వైర్లకు ఇవ్వండి. దేనికి ఏ వైర్ పడుతుంది, దేనికి ఏ వైర్ పడుతుంది తెలుసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు why home theatre కొనుక్కొని మీరు, ఎందుకంటే హోమ్ థియేటర్ కొనుక్కున్న తర్వాత మనం ఎన్నైనా మార్చుకోవచ్చు, కానీ వైర్ మార్చుకోవడానికి మాట్లాడితే తీసి పెట్టేది కాదు కదండి. కాబట్టి వైర్ల విషయానికి వచ్చేటప్పుడు మాత్రం మంచి కే మంచి వైర్ తీసుకొని వైరింగ్ చేయించుకోండి. ఇదే నా సజెషన్ అండి. అయితే అండి, ఈ subwoofer కోసం మీకు ఏమైనా సందేహాలు ఉన్నా కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడగొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వీడియో మీకు పవర్ యాంప్ పరిచయం చేస్తానండి. ఇక ఉంటానండి. జై హింద్.